Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఎన్నికల్లో గెలిచేశాం, ఇప్పట్లో ప్రజల్లోకి వెళ్ళేది లేదు కదా, ఇక వారి సమస్యల గురించి మనకెందుకులే అనే ప్రజాప్రతినిధులను చూశాం. కానీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాత్రం అందుకు భిన్నంగా ఉన్నారు. విజయం సాధించిన నాటి నుండి ప్రజల వెంటే ఉండి వారి సమస్యలను పరిష్కరించేందుకు ఏ స్థాయి దాకా వెళ్ళారో తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. అందుకే మనసున్న మహారాజు నాదెండ్లగా చెప్పవచ్చు. ఇటీవల తెనాలి నియోజకవర్గం చావావారి పాలెంకి చెందిన బొడ్డు కిరణ్ బాబుకు పెద్ద ఆపదే వచ్చి పడింది. ఊపిరితిత్తులు పనిచేయట్లేదు, గాలి పీల్చడం కష్టంగా మారింది. ఏ వైద్యశాలకు వెళ్ళినా ఇక్కడ కాదు వేరే రాష్ట్రంలో ఉన్న వైద్యశాలలకు వెళ్ళండి అని చెప్తుంటే దాదాపు రాష్ట్రం అంతా తిరిగేశారు. వైద్యశాల ఖర్చుల కోసం ఉన్న ఇల్లు కూడా అమ్మేశారు. చేతిలో డబ్బులు అయిపోయాయి. ఇంతలో ఒక డాక్టరు బెంగళూరు తీసుకెళ్ళండి, అక్కడ ఆపరేషన్ చేస్తారని చెప్తే అక్కడికి వెళ్ళారు. ఇతని పరిస్థితి రోజు రోజుకు క్షీణించింది. త్వరగా ఆపరేషన్ చేయాలని, అందుకు తొమ్మిది లక్షలు అవుతుందని చెప్పారు. ఏం చేయాలో తోచక ఇంతలో తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గుర్తుకొచ్చారు. మంత్రి దగ్గరకు వచ్చి కుటుంబ సభ్యులంతా కాళ్ళ మీద పడిపోయారు, రక్షించమన్నారు. మనసున్న మంత్రి ఒక క్షణం కూడా ఆలోచించకుండా నీకు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి డబ్బులు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. వెంటనే ఆరు లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. అయితే ఇంతటితో కథ సుఖాంతం అయిందని అందరూ భావించారు. అస్సలు చిక్కు ఇక్కడే వచ్చి పడింది. బెంగళూరు కర్ణాటక రాష్ట్రమైనందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే చెక్కు చెల్లదని తిప్పి పంపించేశారు. ఒకవైపు కిరణ్ పరిస్థితి సీరియస్గా మారిపోయింది. మంత్రి మనోహర్ దగ్గరకు వచ్చి తమ గోడు వెళ్ళబుచ్చుకున్నారు బంధువులు. హుటాహుటిన మంత్రి మనోహర్ బెంగళూరు వైద్యులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి ఆ తర్వాత మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి ఆరు లక్షల రూపాయల డబ్బు ఇచ్చి పంపించారు.
ఇలా చేయటంతో బెంగళూరులో కిరణ్కు ఆపరేషన్ చేశారు. ఆరోగ్యం బాగుపడింది. కుటుంబ సభ్యులందరూ ఆనందంతో కలిసి వచ్చి మంత్రి మనోహర్ను కలిసి తమ సంతోషాన్ని పంచుకున్నారు. కిరణ్ తల్లి, సోదరులు మాట్లాడుతూ మా పాలిట దేవుడు మంత్రి మనోహర్ అన్నారు. మా కిరణ్కి మంత్రి మనోహర్ ప్రాణభిక్ష పెట్టారని కృతజ్ఞతలు తెలిపారు. ఒక సామాన్య వ్యక్తికి ఇచ్చిన మాట కోసం మంత్రి మనోహర్ డైరెక్ట్గా సీఎంతో మాట్లాడి పని చేయించారు. ఇది కదా మంత్రి మనోహర్ అంటే.
నా పేరు కిరణ్ బాబు అండి. నేను రెండు మూడు సంవత్సరాల నుంచి లంగ్స్ ప్రాబ్లంతో బా బాధపడుతున్నాను. బ్లడ్ క్లాట్ అయ్యి ఆక్సిజన్ పీల్చుకోవడానికి, గాలి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉండేది. కొంచెం దూరం కిలోమీటర్ కూడా నడలేకపోయేవాడిని. అయితే నేను సార్ దగ్గర, మనోహర్ సార్ దగ్గరికి వచ్చాను. వచ్చినాక ఫస్ట్ రెండు సంవత్సరాలు బాధపడ్డాను.
ఎన్నాళ్ళు బాధపడ్డా అట్లా?
అయితే సార్ దగ్గరికి వచ్చాను. ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించండి సార్ అని వస్తే ఫస్ట్ సీఎం గారి దగ్గర మాట్లాడి లెటర్ తీసుకొచ్చారు. అయితే అక్కడ బెంగళూరు హాస్పిటల్కి వెళ్తే ఆ లెటర్తో మేము చేయము, మనీ కావాలన్నారు. ఆరు లక్షలు మీరు మనీ తీసుకొచ్చి మిగతా మేము నాలుగు లక్షలు ఏదైనా చేసి తొమ్మిది లక్షలు అడిగారు మమ్మల్ని. అయితే సారు చాలా ప్రయత్నించి సీఎం గారితో మాట్లాడి ఎలాగైనా సరే నేను తీసుకొస్తానని నాకు నమ్మకాన్ని ఇచ్చారు. ఆయన చెప్పినట్టుగానే తీసుకొచ్చి నాకు ఆరు లక్షలు చెక్కు అందజేసి నాకు నేను హాస్పిటల్కి వెళ్ళాను. మళ్ళీ ఆపరేషన్ చేయించుకున్నాను. చేయించుకున్నాక ఇలా ఉన్నాను. సార్ కొత్త జీవితాన్ని నాకు మళ్ళీ తిరిగి ఇచ్చారు. మళ్ళీ నేను డ్యూటీ చేసుకోగలను, ఏదైనా చేయగలను. అంతా మనోహర్ సార్ వల్ల
మనోహర్ సార్కి ఏం చెప్తావు?
చాలా రుణపడి ఉన్నాను సార్కి, మనోహర్ సార్కి.
నువ్వు అసలు ఏం చేస్తావు?
నేను హైదరాబాద్లో డ్యూటీ చేసేవాడిని.
ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆ విధంగా చేసుకోవడానికి నీకు మంచి అవకాశం కల్పించారా?
మంచి అవకాశం కల్పించారు, నాకు కొత్త జీవితాన్ని ఇచ్చారు సార్. మళ్ళీ సార్ లేకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదు, మళ్ళీ అలా అలా బాధపడతా ఉండేవాడిని ఇంట్లోనే.
సార్, నా పేరు బొడ్డు కిషోర్ బాబు, నా తమ్ముడు బొడ్డు కిరణ్ బాబు అండి. మా తమ్ముడికి సడన్లీగా ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చింది. మాది సడన్గా జాబ్ చేసుకుంటూ వచ్చింది సార్, పడిపోయాడు. అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి వెళ్తే హైదరాబాద్లో తీసుకెళ్ళాము సార్. నిమ్స్కి వెళ్ళాము, కిమ్స్కి వెళ్ళాము, స్టార్ హాస్పిటల్కి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జబ్బుకి డబ్బులు లాగటం, ఇంజక్షన్లు చేయటం, యాభై వేలు అయిపోయినాయి, లక్ష రూపాయలు అయిపోయినాయి, పర్ డే లక్ష రూపాయలు తీసుకున్నారు, ఇంజక్షన్ యాభై వేలు అని చెప్పేసి తీసుకున్నారు సార్. చేపి మా దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకున్నాము, ఏమీ తెలియక లాస్ట్కి వచ్చేసి ఇక ఏం చేయలేని పరిస్థితుల్లో మీరు తీసుకెళ్ళిపోండి అమ్మా ఇంటికి అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక సారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలన్న పరిస్థితుల్లో మన గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి ప్రభుత్వం, వాళ్ళు ముగ్గురు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారని చెప్పేసి మేము సార్ని కన్సల్టం జరి కన్సల్ట్ చేయటం జరిగింది. దాని తర్వాత సారు ఏం చేయగలుగుతానమ్మా, నా వల్ల ఏమైంది మీరు చెప్పండి అని అడిగారు. సార్ మాకు ఇది పరిస్థితి సార్, ఇట్లా ఏ హాస్పిటల్లో చేయనంటున్నారు. ఆంధ్ర తిరిగాము, హైదరాబాద్ తిరిగాము, తెలంగాణ తిరిగాము, అన్ని చేయం.
ఒక్క నారాయణ హృదయాలయ బెంగళూరు హాస్పిటల్లోనే ఈ ఆపరేషన్ చేస్తా ఉన్నారు సార్. దానికి మ్యాక్సిమం నైన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది సార్ అని డాక్టర్స్ చెప్పారు సార్. మా దగ్గర అంత స్తోమత లేదు, ఉన్న మాకు తెలియక ఉన్న డబ్బులు మొత్తం హైదరాబాద్ అటు ఇటు అని చెప్పేసి అవ చేసుకున్నాం సార్. లాస్ట్కి మా చేతుల్లో టిఫిన్కి కూడా ఈ పైసలు లేవు, ఇంజక్షన్ కూడా డబ్బులు లేవు అనే టైంలో సార్ కన్సర్న్ నేనేం చేయగలుగుతాను మీకు చెప్పండి అమ్మా అనేసరికి, సార్ ఇట్లా తొమ్మిది లక్షలు అవుతుందని చెప్పేసరికి సరేనమ్మా నేను సీఎం గారితో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారితో చర్చించి మన క్యాబినెట్లో చర్చించి సార్తో చెప్పి నేను ఏ సంగతి మాట్లాడుతా అన్నారు. దాని తర్వాత సార్ మాట్లాడారు. సార్ మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెక్కి అంటే మేబీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్ ఇస్తామన్నారు సార్. ఆ చెక్కి మనోహర్ గారు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే బెంగళూరు తీసుకెళ్ళాం సార్ లెటర్ అనేది. ఆ లెటర్ యాక్సెప్ట్ చేయమన్నారు. సార్ కూడా లోకల్ ఎక్కడ కర్ణాటకలో ఎంపీ కూడా మాట్లాడించారు. అక్కడ ఎంపీ గారు కూడా మళ్ళీ మాట్లాడారు, సార్ ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి ఒక రూపాయి అటు ఇటే చేస్తాం కానీ మాకైతే క్యాష్ కావాలన్నారు సార్. సేమ్ అదే లెటర్ తీసుకొచ్చి మనోహర్ గారిని కలిసాము. సార్ ఇట్లా హాస్పిటల్ వాళ్ళు ఇట్లా అన్నారు సార్, ఇట్లా చెక్ అయితే నడుస్తుంది సార్, ఈ లెటర్ అయితే నడవదనేసరికి సరేనమ్మా ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారితో నేను మాట్లాడతాను, పవన్ కళ్యాణ్ గారిని వెంట పెట్టుకుని వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి ఎంత బిజీగా ఉండగా నేను మాట్లాడతా అన్నారు సార్. తీసుకుని వెళ్ళి సార్ ఈ చెక్ అయితే నడవదు, పిల్లోడు ప్రాణాపాయం స్థితిలో ఉన్నాడు, ఇక త్రీ డేస్ ఫోర్ డేస్ కంటే బతికేటట్టు లేడు సార్, మనం ఒక చిన్న పిల్లోడు ట్వంటీ నైన్ ఇయర్స్ కాపాడినోళ్ళలో ఉండని చెప్పి కాపాడగలిగిన వాళ్ళం సార్, మనం కాపాడితే పోయేదేమో సార్ అని చంద్రబాబు నాయుడు గారితో రిక్వెస్ట్ చేసి మనోహర్ గారు స్వయంగా ఒక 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 కార్యకర్తలాగా సార్ మాకు ఒక కార్యకర్తలాగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్. సార్ కూడా అంత నువ్వు చెప్తున్నా మీరు చెప్తున్నారు కాబట్టి సరేనమ్మా మనం చెక్ ఇచ్చేద్దాము అని చెప్పేసి మీరు ఒకసారి మాట్లాడండి అన్నారు. సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనోహర్ గారు హాస్పిటల్లో మాట్లాడటం జరిగింది. ఎంత ఇది ఖర్చు అయినా డాక్టర్ని కన్సల్ట్లో తీసుకున్నారు. మనోహర్ గారు స్వయంగా హాస్పిటల్లో ఫోన్ చేసి మాట్లాడారు. ఇతని పరిస్థితి తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ డే మమ్మల్ని పిలవడం జరిగింది. అమ్మ మీరు ఇమీడియట్లీగా వెళ్ళండి, సిక్స్ ల్యాక్స్ రూపీస్ చెక్స్ ఇస్తున్నాము, ఆరు లక్షల రూపాయలు చెక్ నాకు మాకు ఇవ్వడం జరిగింది సార్. ఆ తర్వాత ఆరు లక్షల రూపాయలు చెక్ తీసుకొని ఎక్కడో చోట అప్పు చేసుకొని కూలీ నాలి చేసుకొని ఎక్కడో వడ్డీగో వడ్డీగో తీసుకొని వెళ్ళాం సార్. ఎట్లా కొట్ట ఆపరేషన్ తొమ్మిది లక్షలు చిల్లరైంది, మేబీ టెన్ ల్యాక్స్ అయింది చేశారు. మనోహర్ గారి మా తమ్ముడు ఇప్పుడు మొత్తం ఆపరేషన్ జరిగిపోయింది, క్యూర్ అయిపోయింది. ఇప్పుడు మోస్ట్లీ ఆల్మోస్ట్ డ్యూటీకి వెళ్ళే పరిస్థితి కూడా వచ్చాడు. ఇప్పుడు అదంతా ఎవరి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, మన మనోహర్ గారి దయ వల్ల సార్. మనకి ఈ గవర్నమెంట్ మనోహర్ గారు లేకపోతే నా తమ్ముడు బతికేవాడు కాదు, ఇక ఏం జరిగేదో కూడా తెలియదు. ఇక అట్లాంటి పరిస్థితుల్లో సారు ఇంత హెల్ప్ చేయటం అంటే మేబీ నాకు తెలిసి నాకున్న ఫార్టీ ఇయర్స్లో ఏ గవర్నమెంట్ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన దాఖలాలు ఉంటాయి కానీ ప్రభుత్వం చెక్ ఇచ్చిన దాఖలాలు లేవు సార్. ఫస్ట్ టైం నేను నేను నాకు పొలిటికల్గా కొంచెం అనాలిసిస్ ఉన్నప్పటికీ ఫస్ట్ టైం చెక్ ఇవ్వటం సార్. లాస్ట్ గవర్నమెంట్లో కూడా కలిసాము, ప్రయోజనం లేకుండా పోయింది. అంటే ఆ విషయాలు నేను చెప్పదలుచుకోలేదు. కలిసేము, ప్రయోజనం లేకుండా పోయింది సార్. సార్ ఈ గవర్నమెంట్ లేకపోతే నా తమ్ముడు బ్రతికేవాడు కాదు. ఈ నా తమ్ముడు కోసం గవర్నమెంట్ వచ్చింది. నా సారు ఎంత పర్సనల్గా తీసుకొని ఆయన ఈ జన్మ రెండో జన్మ ఎత్తాడు సార్ ఇతనైతే. ఈ రెండో జన్మ మనోహర్ గారికి అంకితమనే చెప్పాలి. మాకు కాదు, మా అమ్మకు కాదు, మేము దేవుడి తర్వాత దేవుడు సార్. అతను సార్ పెట్టిన భిక్ష ఇదైతే నేను ఎమోషనల్తో చెప్తున్నా సార్, ఇదేదో నేను చెప్పాలని కాదు. మనోహర్ గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండటం అనేది చాలా మనం చేసుకున్న, అంటే నేను నేను నా పర్సనల్గా చెప్తాను, చాలా ప్రజలు చేసుకున్న అదృష్టం సార్. ఏ ప్రాబ్లం అయినా కానీ తన వంతు తను చేయగలిగితే చేస్తానని చెప్తారు, చేయలేనప్పుడు అమ్మ ఇది కాదు నేను ఎంత చేయగలుగుతాను మీ వల్ల కొంచెం చేసుకోండి అని చెప్తారు. ఇట్లాంటి నాయకుడు ఉండటం అనేది ప్రజలకి చాలా హర్షించదగ్గ విషయం సార్. ఏ పొలిటికల్ నాయకుడు నాకు తెలిసి ఈ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలో ఏ ఎమ్మెల్యే కూడా చేసి ఉంటుంది సార్. ఇట్లా మనోహర్ గారు చాలా రిస్క్ తీసుకొని చాలా hundred percent hundred percent strike రేట్తో గెలిచారు కాబట్టి అట్లాగే ఉంటుంది సార్ వాళ్ళ మనస్తత్వం కూడా. కంపల్సరీగా ఇది భిక్ష, ఇతనికి ప్రాణ భిక్ష పెట్టింది అయితే భగవంతుడు, లేదంటే ఏ మేము మా తల్లిదండ్రులు కాదు సార్, మనోహర్ గారు పెట్టింది. ఇది నేను మీడియా పూర్వకంగానో లేదంటే ఎవరో కెమెరా పెట్టారని చెప్పట్లేదు, స్వయంగా మనోహర్ గారు లేకపోతే నా తమ్ముడు లేడు సార్. అది అది ఎంతవాటికి నిజం అంటే వందకి నూరు నూట వంద పర్సెంట్ నిజం సార్. అది నేను ఇప్పుడు మీరు కెమెరా పెట్టారని చెప్పడం కాదు సార్, మనోహర్ గారికి జీవితాంతం కాదు సార్, ఇది బతికినంతకాలం రుణపడి ఉంటాం. ఎప్పుడు పేరు చెప్పుకున్నా మనోహర్ గారి పేరు చెప్పుకోవాల్సిందే సార్. ఇప్పుడు ఆడు కూడా నా ఏ దేవుడు ముక్కినా కానీ ఫస్ట్ మనోహర్ గారికి దండం పెట్టుకుని బయటికి వెళ్తున్నాడు. అతను ఇక అతని పర్సనల్ సార్ అది. సార్ వల్ల మేము, నా కుటుంబం, అతని భార్య, నా అన్నదమ్ముళ్ళు, మా తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా ఉన్నాం సార్ సార్ వల్ల. ఇదైతే నాకు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు వల్ల కూడా కాలేదు సార్, కాదు కూడా మేబీ ఫ్యూచర్లో కూడా చెక్కియటం అనేది అసంభవం సార్, జరగని పని సార్ వల్లే జరిగింది అది. మరి ఏం మాట్లాడేది మాకైతే తెలియదు సార్. లోకేష్ గారిని కలిశారు, చంద్రబాబు నాయుడిని కలిశారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు, సార్తో కూడా అందరిని కలిశారు. అందరూ సార్ పర్సనల్ క్యాబినెట్ మీటింగ్లో కూడా పర్సనల్గా వెళ్ళి ఎంత బిజీగా ఉన్నా రిక్వెస్ట్ చేసి మరి ఆరు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది సార్.
ఎంత బిజీ ఉన్నా
క్యాష్ ఇచ్చారు సార్. ఒక వ్యక్తి పేరు మీద ఆరు లక్షల రూపాయలు ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు సార్. ఇచ్చిన తర్వాత కూడా ఏమ్మా ఇట్లా చేసుకున్నారు దాని లెక్కలు కూడా సార్ అడగలేదు.
మళ్ళీ ఫోన్ చేసుకొని మళ్ళీ కనుక్కున్నారు ఆపరేషన్ జరిగింది,
మేము మేము ఇప్పుడు స్వయంగా మేము ఇప్పుడు వచ్చి తర్వాత సార్ చూసి హ్యాపీ అయ్యారు సార్. వీడికి ఆపరేషన్ కంటే సారు నేను చేసిన హెల్ప్ ఇంత ఫలితాన్ని ఇచ్చిందని చెప్పేసి సారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్.
మళ్ళీ ఆపరేషన్ ఆపరేషన్ ఎలా జరిగిందని కనుక్కున్నారు ఫోన్ చేసి ఫోన్ చేసి
ఆపరేషన్ ఎలా జరిగిందని కనుక్కున్నారు. మేబీ మేము వెళ్ళేటప్పుడు కూడా అమ్మా ఈ డబ్బులు సరిపోతే పర్సనల్గా నా నెంబర్ ఇస్తానమ్మా, మీకు ఏదన్నా పది పరక ఉంటే కాల్ చేయండి, అడిగి తీసుకోండి అన్నారు సార్. మాకు అంత అవసరం పడలేదు, ఒకవేళ పడితే మేము అడిగి ఉండేవాళ్ళం. అతనికి జన్మ జన్మలో రుణపడి ఉంటాం సార్. ఈ జన్మకైతే మా తమ్ముడి జీవితం మనోహర్ గారికి అంకితం, ఆయనే దేవుడు సార్ మాకు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మనోహర్ గారికి, కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు sir.
జై మనోహర్ సార్.
Sir okay sir, thank you.
మాది చావర్పాలెం అండి. గత మా తమ్ముడు అండి బుడ్డు కిరణ్ బాబు, గత రెండు సంవత్సరాలుగా మా తమ్ముడు ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ బాధపడుతున్నాడండి. మేము ఆంధ్రాలో చాలా హాస్పిటల్ తిరిగాము, తెలంగాణలో తిరిగాము, ఎక్కడ ట్రీట్మెంట్ లేదన్నారు సార్. మా దగ్గర ఉండే డబ్బులు మొత్తం అయిపోయింది సార్. ఇల్లు మొత్తం అమ్మేసుకున్నాం సార్ మేము, మా దగ్గర రూపాయలు లేదు సార్. సార్ దగ్గరికి వచ్చాం సార్. సార్ వచ్చి అంత వివరంగా చెప్పాము.
మనోహర్ సార్ దగ్గరకు వచ్చాం సార్. సార్ కొంత వివరం చెప్పాము. ఇప్పుడేనమ్మా మనకు వచ్చింది ప్రభుత్వం, కొంచెం ఒక నెల టైం ఇచ్చాం సార్ టైము. సార్ పర్సనల్గా తీసుకొని మా కోసం తిరిగి సీఎం సార్ చుట్టూ తిరిగి అన్నీ ఒకటి నాలుగు సార్లు చెప్పి మా తమ్ముడికి ఆరు లక్షలు సార్ డబ్బులు అయితే ఎవరికి ఇవ్వరు సార్. సారే పర్సనల్గా మాకు ఇప్పించారు. ఎవరికైనా ఏ సీఎం సార్ లెటర్ ఇస్తారు సార్, డబ్బులు ఎవరికి ఇవ్వరు, కానీ మాకు ఇప్పించారు సార్. సార్ మాకు చెక్కు చెక్కు రూపాయలు ఇప్పిస్తారు మాకు.
ఏది ఎట్లా ఇప్పించారు మీరు? ఆపరేషన్ ఎక్కడ
మా త మా సార్ ఎంత హెల్ప్ చేసిన ఎవరు చేయలేదు సార్. అన్ని చుట్టూ అన్ని తిరిగాం సార్ మేము, ఎవరు మాకు హెల్ప్ చేయలేదు. మాకు మనోహర్ సార్ చేశారు సార్. మా తమ్ముడిని బతికిచ్చారు మనోహర్ సారే సార్.
ఆపరేషన్ ఎక్కడ చేయించారు? ఆపరేషన్ ఎక్కడ చేయించారు?
ఆపరేషన్ బెంగళూరు సార్, నారాయణ హాస్పిటల్లోకి తిరిగాము, అక్కడ చేశారు సార్. ఇప్పుడు ఆపరేషన్ అయిపోయింది సార్, కోలుకున్నాడు. ఆపరేషన్ త్రీ మంత్స్ అవుతుంది కోలుకున్నాడు. మొత్తం సార్ దయ వల్ల మా తమ్ముడు మళ్ళీ రోడ్డు మీద తిరుగుతున్నాడు సార్. ఈ చేసినందుకు సార్కి మేము ఎంతో రుణపడి ఉంటాం సార్.
బొడ్డు మాణిక్యం, మా మాది చావారిపాలెము. మా పిల్లోడికి ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చింది. మా సారు మనోహర్ సారు ఆయన దగ్గరికి వెళ్ళి నేను ఆయన కాళ్ళ మీద పడి ఏడ్చి, నా పిల్లోడికి ఇట్టా ప్రాణవాయువు ఉంది, మీరే సహాయం చేయాలనుకున్నాం అంటే నీ నీకు చేస్తానమ్మా అన్నాడు.
ఏం ప్రాబ్లం?
ఊపిరితిత్తుల ప్రాబ్లం అండి, ఆపరేషన్ చేయాలన్నారు బెంగళూరులో. డబ్బు లేదు నా దగ్గర, డబ్బు లేకపోతే తొమ్మిది లక్షలు అడిగారు. సార్ కాళ్ళ మీద పడ్డా, సారు మీ చేయగలిగిందంత మీదే, మాదేం లేదు, మా దగ్గర రూపాయి లేదు అని అడిగా. అమ్మా కొంచెం టైం ఇయ్యమ్మా అన్నాడు. టైం ఇచ్చా నేను, మూడు ఆరు మూడు నెలలు తిరిగా సార్ చుట్టూరు. తర్వాత మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. అది ఇచ్చినాక చల్లదన్నారు బెంగళూరులో. బెంగళూరులో ఆపరేషన్ అన్నారు, ఈ ఆంధ్రాలో ఏడ కాదన్నారు, హైదరాబాద్లో కూడా కాదన్నారు. ఇంకా బెంగళూరు నుంచి వచ్చా మళ్ళీ మళ్ళీ సీఎం లెటర్ తెచ్చుకోండి అమ్మా అన్నారు. అది వద్దన్నారు, చెక్కు కావాలన్నారు, లేకపోతే డబ్బులు ఇమ్మన్నారు. మా దగ్గర డబ్బు లేదు, చెక్కు ఉన్నారు సార్ అన్న. సరే చేస్తామమ్మా అన్నాడు. టైం పట్టిద్దమ్మా నువ్వు వెయిట్ చేయన్నాడు. చేశానండి. వెయిట్ చేసినాక నాకు సారు చెక్ ఇచ్చారు, ఆరు లక్షలు చెక్ ఇచ్చాడు నా పిల్లోడికి. ఆరు లక్షలు చెక్ ఇచ్చాడు. సీఎంతో చంద్రబాబు నాయుడు మాట్లాడి ఆరు ఆరు లక్షలు ఇచ్చాడు. కదమాయి నేను తెచ్చుకుని నా పిల్లోడు బెంగళూరులో ఆపరేషన్ చేయించా. మూడో నెల ఇది. నా పిల్లోడు కోలుకున్నాక మా సార్ని కలుద్దామని వచ్చా. నాకు నాకు నా నాకు మాత్రం సారు చాలా సహాయం చేశాడు, నా పిల్లోడిని బతికిచ్చాడు. ఏ ఇప్పుడు నా పిల్లాడు బాగా రికవర్ అయ్యాడు. అంతా సార్ దయవే, మాదేం లేదు. మా ఆయన ఆయన లేనిదే మేము ఉండేవాళ్ళం కాదు. అది అండి.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.